ఎన్నిక ఏదైనా ప్రధాన పార్టీల చూపంతా గోదావరి జిల్లాలపైనే ఉంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పట్టు సాధిస్తే పనైపోతుందని నేతలు వ్యూహాలు రచిస్తున్నారు. ఈ విషయంలో అధికార వైసీపీ ఓ అడుగు ముందే ఉంది. మిగిలిన పార్టీలన్నీ పొత్తుల లెక్కల్లో ఉంటే వైసీపీ మాత్రం ఆచితూచి అభ్యర్థులను ప్రకటిస్తోంది. సామాజిక సమీకరణాలు సహకరించకుంటే సిట్టింగులైనా మంత్రులైనా పక్కన పెట్టక తప్పదనే సంకేతాలిస్తోంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాపై వైసీపీ ప్రత్యేక దృష్టి సారించింది. గత ఎన్నికల్లో సాధించిన పట్టును నిలబెట్టుకునేందుకు అభ్యర్థుల ఎంపికలో ఆచితూచి వ్యవహరిస్తోంది. సామాజిక సమీకరణాలకు పెద్దపీట వేస్తూ గెలుపు గుర్రాలను బరిలో ఉంచాలని భావిస్తోంది. పోలవరం సిట్టింగ్ ఎమ్మెల్యే స్థానంలో ఆయన సతీమణికి అవకాశం కల్పించింది. అటు ఏలూరు అసెంబ్లీ ఎంపీ స్థానాలపైన చర్చ నడుస్తోంది. చింతలపూడి సిట్టింగును మార్చే విషయంలో తర్జన భర్జనలు పడుతోంది. ఇప్పటికే ఎమ్మెల్యే ఎలిజాకు ఎంపీగా అవకాశం ఇస్తామనటంతో అందుకు ఆయన నో అన్నారు. దీంతో ఎలిజాను చింతలపూడిలో కొనసాగించటమా లేదంటే మరెక్కడైనా అవకాశం ఉందా అనే ఆలోచన చేస్తోంది. ఇదే సమయంలో చింతలపూడిలో ఎమ్మెల్యే ఎలీజాను మార్చితే ఆ స్థానంలో కొవ్వూరు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి తానేటి వనితకు అవకాశం కల్పిస్తారనే చర్చ నడుస్తోంది. కొవ్వూరులో మంత్రి వనితకు కొన్ని వర్గాల నుంచి వ్యతిరేకత ఉండటంతో అక్కడి నుంచి గోపాలపురం మారుస్తారనే ప్రచారం సాగింది. ఇప్పటికే చింతలపూడి సిట్టింగ్ ఎమ్మెల్యేను మార్చాల్సిన పని పట్టంతో ఆ స్థానంలో వనితకు అవకాశమిస్తారని పార్టీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. వనితకు చింతలపూడి టికెట్ కేటాయిస్తే కొవ్వూరులో ఖాళీ అయ్యే స్థానంలో కొత్త అభ్యర్థిని బరిలోకి దించాలని అధిష్టానం భావిస్తోంది. రిజర్వ్డ్ స్థానాల్లో అభ్యర్థుల మార్పు తప్పనిసరైతే సామాజిక సమీకరణాలు కుదరకుంటే సిట్టింగులైనా మంత్రులైనా పక్కన పెట్టక తప్పదనే సంకేతాలు పంపుతోంది వైసీపీ హైకమాండ్. ఈ లెక్కన మంత్రి వనితకు ఎక్కడా అవకాశం లేకుండా పోయినా ఆశ్చర్యపడక్కర్లేదని పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తోంది.
జిల్లాలోని మిగతా స్థానాలలోనూ అభ్యర్థుల మార్పుపై వైసీపీ అధిష్టానం ఫోకస్ పెట్టింది. టీడీపీ జనసేన పొత్తు నేపథ్యంలో ఆ ప్రభావం పడుతున్న నర్సాపురం పార్లమెంటు పరిధిలోని అసెంబ్లీ సెగ్మెంట్స్పై ఇప్పటికే సమీక్షలు మొదలుపెట్టింది. గత ఎన్నికల్లో సింగిల్గా పోటీ చేసిన జనసేనకు నర్సాపురం పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లో ముప్పై వేలకు పైగా ఓట్లు వచ్చాయి. భీమవరం, నర్సాపురం అసెంబ్లీలో రెండో స్థానంలో నిలిచింది. ఇప్పుడు టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తూ ఉండడంతో ఆ ప్రభావం పడకుండా వైసీపీ జాగ్రత్తలు తీసుకుంటోంది. ఆచంట, నర్సాపురంలోనూ అభ్యర్థుల మార్పులు తప్పవని సంకేతాలిచ్చింది వైసీపీ. ఇక్కడ ఎమ్మెల్యేలుగా కొనసాగుతున్న వారిని ఎంపీగా పోటీ చేయించే అవకాశాలను పరిశీలిస్తోంది. గత ఎన్నికల్లో నర్సాపురం పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీల్లో వైసీపీ ఐదింటిని మాత్రమే గెలుపొందింది. పాలకొల్లు, ఉండి నియోజకవర్గాల్లో టీడీపీ జెండా ఎగరేసింది. ఆ స్థానాల అభ్యర్థుల మార్పుపై దృష్టి పెట్టింది వైసీపీ. ఇప్పటికే అక్కడ ఉన్న అభ్యర్థుల స్థానాలలో సీనియర్ నాయకులను బరిలో దించే అవకాశాలను పరిశీలిస్తోంది. అటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఇప్పటికే వైసీపీ చేపడుతున్న మార్పులు చేర్పులపై ఆ పార్టీ నేతల్లో వాడి వేడి చర్చ నడుస్తోంది. ఇప్పటికే మార్పులు చేపట్టిన పోలవరం విషయంలో సిట్టింగ్ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు స్థానంలో ఆయన సతీమణి తెల్లం రాజ్యలక్ష్మిని నియమించటాన్ని వైసీపీలోని కొన్ని వర్గాలు వ్యతిరేకిస్తున్నాయి. బాలరాజు కుటుంబంలో టికెట్ ఎవరికీ ఇవ్వొద్దంటూ గతంలో పార్టీ పెద్దల్ని కలిసి విన్నవించారు. అయినా ఫలితం లేకపోవడంతో పార్టీకి దూరంగా ఉండాలని పలువురు నాయకులు నిర్ణయించుకున్నారు. అలాగే చింతలపూడిలో సిట్టింగును మారిస్తే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానని ఎమ్మెల్యే ఇప్పటికే స్పష్టం చేశారు. అసంతృప్తుల్ని దారికి తెచ్చుకోకుండా మార్పులు చేర్పులు చేపడితే పార్టీకి మరింత నష్టం జరిగే అవకాశం లేకపోలేదు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మరికొన్ని సీట్లను మార్పు చేసేందుకు అధిష్టానం సిద్ధమవుతోంది. ఇప్పటికే అసంతృప్తులపై ప్రత్యేక ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది. పోటీ చేసే అవకాశం రాని నేతలకు భవిష్యత్తులో ప్రాధాన్యత కల్పిస్తామని పార్టీ పెద్దలు చెప్పుకొస్తున్నారు. పండుగ తర్వాత మార్పులు చేర్పులపై పూర్తి స్పష్టత వచ్చే అవకాశముంది.
వైసీపీలో జరుగుతున్న సీట్ల కేటాయింపు వ్యవహారం టీడీపీలో దుమారం రేపుతోంది. అనంతపురం జిల్లాలో నివురుగప్పిన నిప్పులా వాతావరణం మారింది. వైసీపీలోనే టికెట్లు దొరక్క ఒక్కొక్కరు బయటకు వస్తుంటే ఇక టీడీపీలో పరిస్థితి ఏంటన్నది అంతుచిక్కటం లేదు. తాజాగా ఆ జిల్లాలోని కొందరు సీనియర్ నాయకులను అధిష్టానం పక్కన పెట్టే ఆలోచన చేస్తూ ఉండటం భవిష్యత్తు ఎటు దారితీస్తుందో అన్న భయం వెంటాడుతోంది. గతంలో ఎప్పుడూ చూడని విధంగా ప్రస్తుత రాజకీయ పరిస్థితులు తయారయ్యాయి. అధికార పార్టీలో టికెట్లు దక్కని వారు అసంతృప్తిగా ఉండటం సహజంగా ఉంటుంది. కానీ ఈసారి వైసీపీ వేస్తున్న అడుగులతో చాలామంది నేతలకు భవిష్యత్తుకు గ్యారంటీ లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తమవుతోంది. వైసీపీ నుంచి చాలామంది నాయకులు బయటకు వెళ్తున్నారు. ప్రస్తుతం అనంతపురం జిల్లాలో ఇద్దరు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు దాదాపు టికెట్ లేదని ప్రకటించారు. ఇందులో కదిరి ఎమ్మెల్యే సిద్ధారెడ్డి నుంచి ఎలాంటి వాయిస్ లేదు. ఇటు కాపు రామచంద్రారెడ్డికి టికెట్ లేదని పరోక్షంగా సంకేతమిచ్చారు. దీంతో ఆయన అలకబూని సీఎం జగన్పై తీవ్ర విమర్శలు చేశారు. తాను ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని ప్రకటించారు. వైసీపీలో జరుగుతున్న పరిణామాలతో అనంతపురం జిల్లా టీడీపీ నేతల్లో కలవరం మొదలైంది. ముఖ్యంగా ఇప్పటికే కొంతమంది నాయకులకు టికెట్ ఉందా లేదా అన్న కన్ఫ్యూజన్లో ఉన్నారు. దీనిపై టీడీపీ అధిష్టానం మాత్రం నోరు జారటం లేదు. సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సీట్లు ఉంటాయని చెప్పినా ఇంతవరకు పద్నాలుగు అసెంబ్లీ, రెండు పార్లమెంట్ స్థానాలలో ఒకరి పేరు కూడా అధికారికంగా ఖరారు చేయలేదు. ఇలాంటి పరిస్థితుల్లో రేపు టీడీపీ అధిష్టానం టికెట్లు ప్రకటిస్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయో అన్న ఆందోళన కనిపిస్తోంది. వైసీపీలో ఉన్నవారంతా సీఎం జగన్కు అత్యంత సన్నిహితులు. వారికి మంచి అవకాశం ఇచ్చి గెలిపించుకున్నారు. అయినప్పటికీ వారు బయటకు వెళ్లి విమర్శలు చేస్తూ ఉండటం టీడీపీలో కలవరం మొదలైంది. టికెట్ దక్కని నేతలు ఎలాంటి విమర్శలు చేస్తారో అన్న ఆందోళన మొదలైంది. మడకశిర, కళ్యాణదుర్గం, సింగనమల వంటి నియోజకవర్గాల్లో గ్రూపు తగాదాలు ఉన్నాయి. ఇప్పటివరకు టికెట్పై ఎలాంటి స్పష్టత లేదు. రేసులో మాత్రం చాలామంది నేతలే ఉన్నారు. కొంతమంది ద్వితీయ శ్రేణి నాయకులు గత మూడు నాలుగు నెలలుగా అధిష్టానం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. తమ ప్రొఫైల్ ఇచ్చి టికెట్ ఇవ్వమని అడుగుతున్నారు. మొత్తం మీద వైసీపీ అధిష్టానం తీసుకుంటున్న నిర్ణయాలు తెలుగుదేశం పార్టీలో గుబులు రేపుతోంది. టికెట్ల ప్రకటన తర్వాత ఎలాంటి పరిణామాలు ఉంటాయో అన్నది ఉత్కంఠ రేపుతోంది.
మంత్రి ఆదిమూలపు సురేష్కు కొండెపి నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలు కత్తిమీద సాములా మారాయి. కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం అన్న చందంగా మారాయి. గ్రూప్ వార్ కొత్త తలనొప్పులు తెచ్చిపెడుతోంది. ఏ ఒక్కరికి ప్రాధాన్యత ఇవ్వకపోయినా రెండు గ్రూపులు రోడ్డున పడుతున్నాయి. కొండెపి నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టి పట్టుమని పది రోజులు గడవకముందే మంత్రి ఆదిమూలపు సురేష్కు వైసీపీ వర్గపోరు సెగ తగులుతోంది. ప్రకాశం జిల్లా కొండెపి నియోజకవర్గంలో రెండుసార్లు వైసీపీకి గెలుపు అందని ద్రాక్షలా మారింది. సంస్థాగతంగా పార్టీకి ఓటు బ్యాంకు అధికంగా ఉన్నప్పటికీ ఎన్నికల ఫలితాలు మాత్రం హైకమాండ్ను నిరాశపరుస్తున్నాయి. గత ఎన్నికల్లో కొండెపిలో పోటీ చేసి ఓడిన మాదాసి వెంకయ్య గత ఏడాది వరకు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నారు. కానీ పార్టీలో రెండు గ్రూపులుగా విడిపోవటం, అసంతృప్తులను సమన్వయపరచడంలో విఫలమైనట్టు ఆరోపణలొచ్చాయి. దాంతో గత ఎన్నికల ముందు వరకు కొండెపి వైసీపీ ఇన్ఛార్జిగా పనిచేసిన వరికూటి అశోక్ బాబుకు మరోసారి నియోజకవర్గ బాధ్యతలు అప్పగించారు. ఆయన బాధ్యతలు తీసుకున్నాక వర్గ విభేదాలు తగ్గకపోగా మరింత పెరిగాయి. దీంతో అశోక్ బాబును మార్చాలంటూ తాడేపల్లి సీఎం క్యాంపు కార్యాలయం వరకు ఫిర్యాదులు వెళ్లాయి. దీంతో కొండెపి ఇన్ఛార్జిగా మంత్రి ఆదిమూలపు సురేష్ను ఎర్రగొండపాలెం నుంచి కొండెపికి మార్చారు. అయినా గ్రూపు తగాదాలు తగ్గలేదు. ఒంగోలులోని తన క్యాంపు కార్యాలయంలో మంత్రి సురేష్ ఇటీవల నూతన సంవత్సర వేడుకలు నిర్వహించారు. ఆయన ఎదుటే కొండెపి వైసీపీ కేడర్లో వర్గ విభేదాలు బయటపడ్డాయి. ముందుగా స్టేజ్ మీదకు వెళ్లి డాక్టర్ అశోక్ రెడ్డి వర్గీయులు మంత్రి సురేష్కు శుభాకాంక్షలు తెలియజేశారు. అశోక్ రెడ్డి వర్గీయులకు ప్రాధాన్యత ఇవ్వటంపై మాజీ ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబు వర్గానికి చెందిన రవిరెడ్డి అనుచరులు కారాలు మిరియాలు నూరారు. రెండు గంటలుగా మంత్రిని కలిసేందుకు వేచి ఉన్నా తమను స్టేజీ మీదకు పంపించలేదని అలిగి వెనుతిరిగారు. వెళ్లిపోతున్న వైసీపీ నేతలను బుజ్జగించేందుకు మంత్రి కార్యాలయ సిబ్బంది చేసిన ప్రయత్నాలు ఫలించలేదు.
సింగరాయకొండ ఎంపీడీఓ ఆఫీసులో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలోనూ వర్గపోరు భగ్గుమంది. మాదాసి వెంకయ్య షాక్ ఇవ్వడంతో కార్యక్రమం రసాభాసగా మారింది. తనను స్టేజి మీదకు పిలవలేదన్న కోపంతో రాష్ట్ర వైద్య విభాగం అధ్యక్షుడు డాక్టర్ అశోక్ కుమార్ రెడ్డి అలిగి వెళ్లిపోయారు. ఈ విషయంపై ఆయన వర్గీయులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు జరుగుమల్లిలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి హాజరైన మాదాసి వెంకయ్య, వరికూటి అశోక్ బాబు వర్గీయులు ఎడమొహం పెడమొహంగా కూర్చున్నారు. ఈ గొడవలకు చెక్ పెట్టడం మంత్రికి కత్తి మీద సాములా మారింది. ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో ఎవరినీ దూరం చేసుకోకుండా అందరినీ ఒక్కతాటిపైకి తేవటం కాస్త ఇబ్బందికరంగానే మారింది. మరి మంత్రి ఎలా నెగ్గుకొస్తారో చూడాలి.